అమ్మగారికి అయ్యగారికి వందనాలండి, పెద్దమ్మగారికి వందనాలు, కూడి వచ్చిన మీ అందరికీ వందనాలండి. నా సాక్ష్యం ఏంటంటే, మా పాపకు మ్యారేజ్ అయ్యి 4 సంవత్సరాలు అయ్యిందండి. ఇప్పుడు కూడా పిల్లలు కలగలేదని వాళ్ళు ఏదో ఫ్యామిలీ ప్లాన్ వేసుకున్నారు. అయితే చిన్న ఆపరేషన్ అవుతుంది అని అన్నారు. అయితే మొన్న సోమవారం ఆపరేషన్ అవుతుందని అమ్మగారికి ఫోన్ చేసి చెప్పానండి నేను. అమ్మగారు ప్రార్థనలో పెట్టారు. అయితే మా పాపని బల్లెక్కించినప్పుడు సర్జరీకి బ్లడ్ ఇంజక్షన్ చేస్తుంటే బ్లడ్ తన్నేసింది. మళ్ళీ సర్జరీ చేస్తే కోమాలోకి వెళ్ళిపోతుందని పాపని తీసుకొచ్చేసారు. అయితే ఈవేళ టెస్ట్ ఇచ్చారు. ఆ టెస్ట్కి పొద్దున్న మా అల్లుడు పిల్ల ఫోన్ చేసి, నేను చేయించుకున్నమ్మా, నాకు పిల్లలు వద్దు, నేను ఈ ఇంజక్షన్ చేయించుకోలేకపోతున్నాను, ఒళ్ళంతా నొప్పుల కింద ఉన్నాయని మా అల్లుడు మా పాప ఇద్దరు కలిపి ఏడిసారు. అలా కదమ్మా, నీకు ఏ నొప్పి వచ్చినా దేవుడిని అడుగు, దేవుడు నువ్వు ఎప్పుడు నమ్మవు, దేవుడు ఎంతో గొప్ప దేవుడు, నువ్వు ఈ ఒక్క టెస్ట్ చేయించుకుంటే సర్జరీ చేస్తారని అంటున్నారు. 3 నెలలు టైం ఇచ్చారండి మేడం గారు. అయితే నువ్వు దేవుడిని నమ్మి నీకేం ప్రార్థన చేస్తాం రాదు, ఏమీ రాదు, దేవుడిని ఒకటేను, దేవుని ప్రార్థనలు చేసుకుని నువ్వు వెళ్ళమ్మా, ఈ ఒక్క టెస్ట్లోనే నువ్వు పాస్ అవుతావు అని అన్నానండి. మా అల్లుడు మా అమ్మాయి, సరే అమ్మ నీ మాట వింటాను, నాకు తెలియదు కదా, నాకు వచ్చినట్టుగానే చేసి నేను వెళ్తాను అని అన్నది. వెళ్ళారండి. ఆ టెస్టుల్లోనూ పాస్ అయ్యింది, టెస్టులు బాగానే వచ్చినాయి, నాకు ఎంతో మేలు చేశాడు దేవుడు. ఇంకో సాక్ష్యం ఏంటంటే అండి, నేను ఇక్కడి నుంచి ఒక ఆవిడకి నేను 500 ఇచ్చాను. ఆవిడ నా మీద కేసు పెట్టి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే నేను మొన్న సంక్రాంతికి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళాను. వెళ్ళాక మళ్ళీ అక్కడికి వెళ్ళి అడిగితే అక్కడ కూడాను తెలుసున్న పోలీసులు, ఆవిడ తెలుసున్న వాళ్ళు పోలీసులను కేకేసి మమ్మల్ని కేసు పెడదామని ఆవిడే ఇరుక్కుందండి. నాకు ఎంతో మేలు చేశాడు దేవుడు. అయితే ఆవిడ పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చింది మమ్మల్ని, మేము వెళ్ళాము. కానీ అక్కడ జరిగే ఆవిడ చేసుకునేది వేరైంది, అక్కడ జరిగింది వేరయిందండి. అయితే దేవుడు నాకు చాలా మేలు చేశాడు. అక్కడేంటి ఎక్కడేంటి నన్ను ఎప్పుడు నేనంటే దేవుణ్ణి మర్చిపోయానండి. దేవుడు నాకు చాలా మేలు చేస్తున్నాడు. అయితే ఆవిడ డబ్బులు ఇస్తానని ఒప్పుకుందండి. మొన్న ఒక 50,000 ఇచ్చింది, ఈవేళ ఒక 80,000 అట్టుకొచ్చింది, క్లియర్ చేసేసిందండి ఆవిడ డబ్బు. ఆవిడ నాకెంతో మేలు చేశాడండి దేవుడు. ఇవి ఇంకొక సాక్ష్యం ఏంటంటే అండి, నాది అది మన జనవరి 1కి 15వ తారీఖుని నేను నాకు కడుపులో కంతి ఉందని చెప్పారు. ఇక్కడ ఇంటికాడే చెప్పారు. 26 నెలలకోసారి నేను టెస్టులు చేయించుకుంటున్నాను. అయితే మొన్న జనవరి 15వ తారీఖుని లాస్ట్ టెస్ట్ చేయించుకోమంటే నేను ఇంటికాడ చేయించుకున్నానండి స్కానింగ్. ఆ స్కానింగ్లో నాకు డాక్టర్ ఏం చెప్పిందంటే, నీకు కంతి ఏమీ లేదమ్మా, నువ్వు ఆపరేషన్ చేయించుకోక్కర్లేదు అని చెప్పిందండి. నాకేమో అమ్మగారు అయ్యగారు మొన్న ప్రార్థనలో 15 జనవరిలో నాకు చాలా ప్రార్థన చేశారు. మీకు కూడి వచ్చిన మీ సంఘం అందరూ నా కోసం చాలా ప్రార్థన చేశారు. మీ సంఘము నాకు పెద్దగా మాట్లాడుతుండ్రాదండి, ఎంత తప్పులుంటాయి మన్నించండి. కానీ నాకు దేవుడు చాలా మేలు చేశాడు. నాకు కంతి కూడా లేదనే ఆపరేషన్ పడదన్నారండి. నాకు చాలా మేలు చేశారు. నా కుటుంబం కోసం, మా పాప కోసం, నా కుటుంబం కోసం మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించింది.